పనికిరాని వస్తువు సేమియా తెలుసుకోండి. ఇక్కడ శుద్ధమైన బియ్యం కానీ లేదా గోధుమ రవ్వ కానీ ఇవే. సరే, పాయసం అన్నప్పుడు బియ్యం, గోక్షీరం, అది కూడా దేశవాళీ గోవులు, అంతేగాని జెర్సీలను ఆవులు అనరండి, పాలిచ్చి జంతువు అంటారు, తెలుసుకోండి. ఇక్కడ అవి యజ్ఞానికి పనికిరావు, అభిషేకానికి పనికిరావు, ఆరోగ్యానికి అసలు పనికిరావు అని ఇప్పుడు తేల్చారు వైద్య శాస్త్రవేత్తలు. సరే, శుద్ధమైన దేశవాళీ ఆవు పాలు, వాటికి నీళ్లు కలపకుండా బియ్యంతో శ్రేష్టమైన బెల్లంతో, ఒక్కటి తెలుసుకోవాలి, పంచదార నైవేద్యానికి పనికిరాని వస్తువు, ఇది తెలుసుకోండి. ఇక్కడ గుడాన్న ప్రియం అంటే గుడ అంటే బెల్లం, బెల్లంతో శుద్ధమైన బెల్లంతో ఆవు పాలతో బియ్యంతో చేసి తర్వాత సుగంధ ద్రవ్యాలు, కొబ్బరి కోరు మీ ఇష్టం. ఇది స్వామివారికి నైవేద్యం పెడితే మహాప్రీతి. ఎందుకంటే ఇది యజ్ఞద్రవ్యం, దానికే దాని పేరు పరమాన్నం. విన్నారు ఎప్పుడైనా? పరమాన్నం అంటారు. మన నోళ్ళల్లో కూడా పరమాన్నం అయిపోయింది, కానీ దాని పేరు పరమ అన్నం, పరమాన్నం. పరమ అంటే అల్టిమేట్ అండ్ పెర్ఫెక్ట్, పరమమైన అన్నం. అది నైవేద్యం చేస్తే చాలండి. అది నైవేద్యం పెడితే స్వామికి ప్రీతి. ఈ పరమాన్న ప్రియం యజ్ఞస్వరూపమైనటువంటి పరమాత్మకి చెప్పబడుతున్నది. అది సూర్యభగవానుడికి ఇదే ప్రీతి, సుబ్రహ్మణ్యుడికి ఇదే ప్రీతి. అందుకు మనకు పద్ధతి చూపించాడు. సదా పాయసాన్న ప్రియస్త్వం గుహేతి స్మరిష్యామి, గుహ అంటూ నిన్ను స్మరిస్తుంటాను స్వామి అని ఇక్కడ నమస్కారం చేశారు. అదేవిధంగా ఒక రమ్యమైన కథని ఇందులో తెలియజేస్తున్నారు. యయేకో మునీనాం హృదబ్జాధివాస శివాంకం సమారుహ్య సత్పీఠకల్పం, 21వ శ్లోకంలో రెండవ వాక్యం. అది 22వ శ్లోకంలో మొదటి వాక్యంతో అనుసంధానం. నిజానికి రెండూ కలిపి ఒక శ్లోకంగా చదువుకోవచ్చు. యయేకో మునీనాం హృదబ్జాధివాస శివాంకం సమారుహ్య సత్పీఠకల్పం విరించాయ మంత్రోపదేశంచకార ప్రమోదేన సోయం తనోతు శ్రియం మే. యయేకో మునీనాం హృదబ్జాధివాస. సుబ్రహ్మణ్యుడు ఎవరు? ఏకః, ఏకం అద్వితీయం బ్రహ్మ అని చెప్పబడినటువంటి తత్వం. అతడు యహ అంటే ఎవడో, ఎవడో అంటే అనిర్వచనీయం. ఎవడైతే ఏకస్వరూపుడై మునులు యొక్క హృదయ పద్మంలో వసిస్తూ ఉన్నాడో ఆయన సుబ్రహ్మణ్యుడు అన్నారు ఇక్కడ. అంటే యోగులు తమ హృదయంలో ధ్యానించే పరతత్వమే సుబ్రహ్మణ్యుడు. యయేకో మునీనాం హృదబ్జాధివాస. కనుక ఆయన ఆసనం ఎక్కడుంది? యోగులు హృదయ పద్మమైన ఆసనం. అలాంటి ఆయన శివుడి తొడ ఆసనంగా చేసి కూర్చున్నట్ట. శివాంకం సమారుహ్య సత్పీఠకల్పం అంటే యోగులు సమాధి స్థితిలో జ్ఞానంతో వికసించిన హృత్పద్మములో ఏ పరమాత్మను అనుభవానికి తెచ్చుకుంటున్నారో ఆ పరమాత్మ అనగా యోగుల హృదయ పద్మంలో మఠం వేసి కూర్చున్నటువంటి స్వామి, ఆ పరతత్వం శివుడి యొక్క ఒళ్ళో కూర్చున్నాడయ్యా. ఒళ్ళో కూర్చుని ఏం చేస్తున్నాడు? విరించాయ మంత్రోపదేశంచకారా. విరించి అంటే బ్రహ్మదేవుడు.